Everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి స్నాక్ రెసిపీ గురించి చెప్పబోతున్నాను. తెలంగాణలో ఉండే వారందరికైతే ఈ స్నాక్ రెసిపీ గురించి తెలుసు. తెలియని వాళ్ళ కోసం నేను ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఆ రెసిపీ ఏంటంటే chikkudukayakudumulu. చిక్కుడుగాయతో తయారు చేసుకుంటారండి. బియ్యపిండి అలాగే చిక్కుడుగాయలతో చేసుకుంటారు. ఈ స్నాక్ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ చిక్కుడుగాయల్ని హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చిక్కుడుగాయల్ని ఒలిచేసుకొని 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, 1 విజిల్ వచ్చిన తర్వాత గింజ కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో కదా. ఇలా ఉడికించుకున్న చిక్కుడుగాయల్ని పక్కన పెట్టేసుకోండి. ఉడికించుకున్న వాటర్ కూడా పడేయకండి, పక్కన పెట్టుకోండి. ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో బియ్య పిండిని తీసుకోండి. హాఫ్ కేజీ చిక్కుడుగాయల్ని తీసుకున్నాం కాబట్టి హాఫ్ కేజీ బియ్య పిండిని తీసుకోండి. ఇలా బియ్యపిండి వేసుకున్న తర్వాత ఇందులో తగినంత మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. నేనైతే 3 టీ స్పూన్ల పచ్చిమిర్చి పేస్ట్ వేశాను. మిరపకాయల కారాన్ని బట్టి మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇందులోనే కాస్త ఉప్పు ఉంటుంది కనుక చూసుకుంటూ ఉప్పు వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి ఈ పిండిలో కలిసే విధంగా మంచిగా కలపండి. ఉండలు లేకుండా మనం వేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా కలిసే విధంగా ఈవెన్గా మంచిగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఉల్లాకు కొత్తిమీర వేసుకోవాల్సి ఉంటుంది. ఉల్లాకు కొత్తిమీర కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి ఆవిరి మీద ఉడికించుకుంటాం కాబట్టి చాలా healthyrecipe. అయితే మీరు బియ్యపిండి వాడకుండా జొన్న పిండితో కూడా అలాగే రాగి పిండితో కూడా ఈ kudumulu ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా అయినా చాలా బాగుంటాయి. నేనైతే ఇప్పుడు బియ్యపిండితో kudumulu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ మంచిగా కలిసిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లాకు కొత్తిమీర ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఉడికించుకున్న చిక్కుడుగాయ ముక్కల్ని ఇదంతా ఈ బియ్యపిండిలో వేసేయండి. అయితే ఉల్లాకు కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు వాటర్లో ఉంచి తీయండి. ఇలా వాటర్లో నుంచి తీసిన ఉల్లాకు కొత్తిమీరని ఈ బియ్యపిండిలో వేయండి. ఆ తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసేసి మంచిగా ఈవెన్గా కలిపేసేయండి. మంచిగా ఈ బియ్యపిండిలో మనం వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లాకు, కొత్తిమీర, చిక్కుడుగాయ ఇదంతా కలిసే విధంగా మంచిగా కలిపేసుకోండి. ఇలా మంచిగా కలిపేసిన తర్వాత ఇందులో వాటర్ వేయకూడదండి. అంటే నార్మల్ వాటర్ వేయకండి. ఇంతకుముందు చెప్పాను కదా, చిక్కుడుగాయలు ఉడకబెట్టుకున్న వాటర్ ఇందులో యూజ్ చేయండి.
పిండంతా మంచిగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత అవసరమైతే ఈ చిక్కుడుకాయలు ఉడికించుకున్న వాటర్ ఇందులో కొంచెం కొంచెంగా వేస్తూ చపాతీ ముద్దలా తడిపేసుకోండి. చూడండి, నేను ఇదంతా కలిపేసిన తర్వాత నాకు కొన్ని వాటర్ అవసరం పడతాయి. అందుకోసం ఈ ఉడికించుకున్న వాటర్ని, చిక్కుడుకాయలు ఉడికించుకున్న వాటర్ని ఇందులో కొంచెం కొంచెంగా వేస్తూ మంచిగా తడుపుకున్నాను. చపాతీ ముద్ద తడుపుకుంటాం కదా, అలా వచ్చేంత వరకు మంచిగా తడుపుకోండి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దల్లా ఇలా తయారు చేసుకుంటూ ఇలా చేతిపైన కుడుముల్లా ప్రిపేర్ చేసుకోండి. అయితే ఈ kudumulu ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలాగా చేసుకుంటారండి. మేమైతే ఇలా తయారు చేసుకుంటాము. ఇలా కాస్త చేతికి ఆయిల్ రాసేసుకొని చిన్న ముద్దను తీసుకొని ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోండి. అయితే పాతకాలంలోనైతే ఈ kudumulu చాలా మందంగా ఇంకా పెద్దగా తయారు చేసేవారట. అంత మందంగా ఇప్పుడు ఎవ్వరూ తినట్లేదు కదండి. ఇలా నార్మల్గా ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం ఇలా kudumulu తయారు చేసుకొని ఒక్కొక్కటిగా రంధ్రాలు ఉన్న గిన్నె ఉంటుంది కదా, జాలి గిన్నె ఉంటుంది కదా, అందులో ఒక్కొక్కటిగా ఒకదానిపైన ఒకటి పెడుతూ పేర్చండి. చూడండి, ఇలా ఒక చిన్న ముద్దను తీసుకొని నేను చేతిపైన ఆయిల్ రాసేసి ఇలా తయారు చేస్తున్నాను కదా. ఇలాగే అన్నీ ఒక్కొక్కటిగా తయారు చేసుకుంటూ ఈ రంధ్రాలు ఉన్న జాలి గిన్నెలో ఒక్కొక్కటిగా పెట్టేసేయండి. బోర్లించి పెట్టండి. ఆ తర్వాత ఒక్కొక్కటిగా పేర్చి పెట్టండి. చూడండి, ఇలా పిండంతటిని తయారు చేసుకున్న తర్వాత ఈ జాలి రంధ్రాలు ఉన్న గిన్నె అంతా నిండిపోయింది. నేను మరొక గిన్నెలో కూడా ఇలాగే kudumulu తయారు చేసుకొని అందులో పెట్టేశాను. ఇలా ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో వాటర్ వేడి చేసుకోవాలండి. ఆవిరి మీద ఉడకపెట్టుకుంటాం కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోండి. అందులో కొన్ని వాటర్ వేసుకోండి. 1 లీటర్ వాటర్ ఇందులో వేసాను. ఈ వాటర్ వేడైపోయిన తర్వాత ఈ కుడుముల గిన్నెని దీనిపైన పెట్టేసి ఒక ప్లేట్ బోర్లించండి. ఇలా ప్లేట్ బోర్లించిన తర్వాత దానిపైన ఆవిరి బయటకు పోకుండా ఒక బరువు లాంటిది ఏదైనా పెట్టండి. అయితే ఈ కుడుములని ఇడ్లీ పాత్రలో కూడా తయారు చేసుకోవచ్చు. అందులో కూడా చాలా బాగా వస్తాయి. అంతే అండి. ఇలా 15 లేదా 20 నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు మధ్యలో మూత తీసి చెక్ చేసుకోండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, 20 నిమిషాలలో మంచిగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉండే మంచి హెల్దీ snacksrecipe chikkudukayakudumulu తయారైపోయినట్టే. ఇలా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఇలా చేసి పెట్టండి.
చాలా healthyrecipe. అందరూ తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఆవిరి మీద ఉడికించుకున్న kudumulani ఆయిల్తో నంచుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి తప్పకుండా అందరూ ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మాత్రం నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అప్పుడు మీరు మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు, ఓకేనా?